Hi friends, welcome back our channel. ముందు వీడియోలో చెప్పినట్టుగా మనం ఈరోజు చీకుదార వాటర్ ఫాల్స్కి మనం వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, రాజవొమ్మంగి నుంచి అప్పలరాజుపేట వెళ్ళే దారి అంటే ఎవరైనా చెప్తారు ఫ్రెండ్స్. అక్కడి నుంచి మనం కొంచెం కిందకి వెళ్ళాక లెఫ్ట్ సైడ్ నుంచి రూట్లోకి ఎలా వెళ్తుంటే అప్పలరాజుపేట అనే ఊరు వస్తుంది. చూస్తున్నారు కదా, ఒక 2 km ఉంటుంది. 2 km వెళ్ళిన తర్వాత అప్పలరాజుపేట అనే ఊరు వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ ఊరే అప్పలరాజుపేట ఊరు. అది ఈ ఊరి నుంచి చీకుదార మినిమం ఒక 8 కిలోమీటర్ల దాకా ఉంటుంది ఫ్రెండ్స్. అలా ఈ ఊరు ముందుకు వెళ్తుంటే ఫ్రెండ్స్, ఈ ఊరు దాటిన తర్వాత అప్పలరాజుపేట చెరువు అనేది ఒకటి ఉంటుంది ఫ్రెండ్స్. ఆ చెరువుని ఇప్పుడు మనం చూద్దాం. అది ఒక చిన్న సైజు ఒక డ్యామ్లా ఉంటుంది, చాలా పెద్దది, ఎక్కువ వాటర్ కూడా ఇందులో ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ నుంచి ఇలా రైట్ తీసుకుని డౌన్లోకి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇది చూస్తున్నారు కదా, ఇదే ఆ డ్యాము. చిన్న డ్యాము, మరీ అంత పెద్దది కాదు. కాకపోతే వాటర్ అనేది మాత్రం ఇందులో ఎక్కువగా మాత్రం ఉండడం అయితే మాత్రం ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఇది చూసుకున్న తర్వాత మనం మళ్ళీ బయలుదేరి చీకుదార వాటర్ ఫాల్స్కి దారి ఇక్కడ ఉంది కదా, ఇలా స్ట్రైట్గా ఫ్రెండ్స్. అదంతా చెరువు. ఇక్కడ నుంచి అలా స్ట్రైట్గా మనం ఎలా వెళ్తుంటే చాలా చెట్లని, టేకు చెట్లు కట్టేవన్నీ ఉంటాయి. మొత్తం అడవే ఫ్రెండ్స్, ఏముండదు. ఇక్కడ నుంచి అలా మనం స్ట్రైట్గా వెళ్ళిన తర్వాత మనకి అలాగా చిన్న చిన్న ఇలాగ కాలువట్లు అనేవి కూడా మనకి తగులుతాయి. ఇక్కడ నుంచి అలా ఎదరికెళ్ళి కొద్ది కూడా మనకి చాలా కాలువట్లు అనేవి కూడా మనకు ఉంటాయి ఫ్రెండ్స్. అందులోని ఈరోజు వాతావరణం కూడా చాలా చల్లగా ఉండడం వలన ఉదయం నుంచి కూడా ఇక్కడ వర్షం అనేది పడుతూ ఉంటుంది ఫ్రెండ్స్. దానివల్ల ఇక్కడ waterfalls దగ్గర ఇంకా ఎక్కువ వాటర్ ఉంటాయనే ఉద్దేశంతో అందరం కూడా బయలుదేరి వెళ్ళాం. ఇక్కడ నుంచి అలాగా వెళ్తూ ఉంటే ముందు మనకి ఒక చిన్న కాలువ అనేది తగులుతుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇదే ఈ కాలువ. ఈ కాలువ ఒక 2 రోజుల క్రితం అయితే చాలా ఎక్కువగా వచ్చేయడం మూలన ఇంచుమించుగా అటు ఇటు రాకపోకలు అనేవి ఆగిపోయినాయి. ఒక 7 రోజుల వరకు అక్కడ అటు కానీ ఇటు కానీ ఇటు కానీ అటు కానీ ఎవరు అయితే వెళ్ళడం అనేది జరగలేదు. అక్కడ వరకు రోడ్డు బాగుంటుంది ఫ్రెండ్స్. అక్కడ నుంచి దాటిన తర్వాత మొత్తం కూడా ఇంకా రోడ్డు వేయలేదు. ఈ రోడ్డు అంతా కూడా చిప్స్తో పాటు ఉండిపోతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా చాలా గోతులు అనేవి ఉన్నాయి. విజిటింగ్ ప్లేస్ అనేది చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. అలా కొంచెం ముందుకెళ్తే తిమ్మలగడ్డ అనే ఊరు వస్తుంది ఫ్రెండ్స్. ఇంకో ఈ ఊరే తిమ్మలగడ్డ అంటే ఇకతే చాలా అడవిలో ఉన్నట్టుగా ఉంటుంది. ఇక్కడ ఒక స్కూల్ కూడా ఉంటుంది మనకి ఇలా లెఫ్ట్ సైడ్లోని. ఇక్కడ నుంచి కొంచెం ఎదరికి వెళ్ళిన తర్వాత చూడండి ప్రకృతి ఎంత అందంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మనం ఆ మట్టి రోడ్డు నుంచి వచ్చాక ఈ మట్టి రోడ్డు నుంచి ఇలా కొంచెం రైట్ సైడ్ నుంచి మనం అలా లోపలికి ఒక 1.5 km వరకు మట్టి రోడ్డు అనేది ఉంటుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, అలా స్ట్రైట్గా మనం అలా వెళ్తే మనకి waterfalls అనేది వచ్చేస్తుంది.
మధ్య మధ్యలో అలాగే మొత్తం అంతా కూడా మొత్తం జీడిమామిడి తోటే ఉంటుంది ఫ్రెండ్స్, ఏముండదు. పైన చూస్తున్నారు కదా, మొత్తం కొండ మీద మేఘాలు అనేవి ఉన్నాయి, పొగ మంచులతో కప్పుకున్నట్టు ఉంటుంది. చాలా బాగుంది. వర్షం పడ్డం వలన ఈ సీనరీ అయితే కూడా చాలా ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా కనిపించింది మనకి. స్టార్టింగ్ waterfalls దగ్గరికి వస్తాం ఫ్రెండ్స్. waterfalls దగ్గరికి వచ్చిన వెంటనే మనకి ఎంట్రన్స్లో వీరభద్రుని బొమ్మ ఉంటుంది ఫ్రెండ్స్, దేవుడి బొమ్మ. అక్కడి నుంచి మనం అలా కొంచెం ఎదరికి నడుచుకుంటూ వెళ్తే ఒక 500 మీటర్స్లో మనకి waterfalls అనేది మనకి తగులుతుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, అలాగా కాకపోతే చుట్టుపక్కల మొత్తం అంతా కూడా అడవి ఫ్రెండ్స్. ఎవరో విజిట్ చేయలేని వలన ఇలా ఉంది. మనకి స్టార్టింగ్ కూడా శివుని బొమ్మ ఉంటుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా శివుని బొమ్మ. ఈ శివలింగం పైన కూడా వాటర్ పడడం అనేది చాలా ఎక్సలెంట్గా పెట్టారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఆ వాటర్ అంతా కూడా ఎలా పడుతుందో శివుడి బొమ్మ మీద. పక్కనే శివుడి బొమ్మ తర్వాత నంది బొమ్మ కూడా ఉంటుంది ఫ్రెండ్స్ పక్కన. అది కూడా మీకు చూపిస్తాను నేను. చూస్తున్నారు కదా, ఇక్కడ సీనరీ గట్టా అయితే చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్. ఎవరు వచ్చినా సరే ఎక్కువ వాటర్ అయితే ఇప్పుడు ప్రస్తుతం లేవు, తక్కువ వాటర్ వస్తున్నాయి. దానివల్ల ఎవరూ లేరు. లేదంటే మాత్రం చాలామంది ఇక్కడికి రావడం అనేది అయితే మాత్రం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇదిగోండి waterfalls చూడండి ఫ్రెండ్స్. ఒక 4 డేస్ క్రితం అయితే మాత్రం చాలా ఎక్కువ వాటర్ ఉండేవి ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం వర్షాలు తక్కువగా తగ్గడం వలన వాటర్ అనేది కూడా తగ్గింది. మ్యాక్సిమం నిరంతరం కూడా వర్షం అనేది పడడం వలన ఇక్కడ ఎక్కువ వాటర్ అనేది ఉంటుందని అందరూ అంటుంటారు. అది ఫ్రెండ్స్. ఆ పక్కనే మనకి శివుని బొమ్మ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. చూపిస్తాను అది కూడా మీకు. చూశారు కదా, ఇదే మన రాజవొమ్మంగి మండలం చీకుదార జలపాతం అంటే ఇదే ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, శివుని బొమ్మ తర్వాత కిందన మనకి పుట్ట అనేది కూడా పెద్దది కనిపించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. చూశారు కదా, మేము మళ్ళీ ఈ వీడియో అంతా కూడా అయిపోయిన తర్వాత మేము రిటర్న్ అయిపోయాం ఫ్రెండ్స్. రిటర్న్ అయ్యే కొలది మాకు ఫుల్ వర్షం పడిపోయింది. Thank you to all. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.